పవన్ కళ్యాణ్ గారిని బీజేపీని నమ్మారు, నరేంద్ర మోడీ గారిని నమ్మారు, మీరందరూ ఓట్లేశారు. ఈ రోజు మీ రుణం తీర్చుకుని కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ రోజు మీరు చూస్తే అభివృద్ధిని పట్టాలెక్కించాం. ఎక్కడికక్కడ ఒక్కొక్క పని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. రాయలసీమలో కానీ రాష్ట్రంలో కానీ ఒక జాతి నేషనల్ హైవేస్ అన్ని యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడేళ్లలో పూర్తి చేస్తున్నాం. డెబ్బై వేల కోట్ల రూపాయల రైల్వే లైన్స్ అన్ని, రైల్వే స్టేషన్స్ అన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకున్నాం. నిన్ననే అనౌన్స్ చేశాను, జిఎస్డిపి అంటే మన తలసరి ఆదాయం పెంచడం. ఈరోజు పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ వచ్చింది. నేను ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాను. అందులో పదహైదు పర్సెంట్ పెరగాలి. పదహైదు పర్సెంట్ పెంచుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఎవ్వరూ పేదవాళ్ళు లేకుండా అందరికి దగ్గర డబ్బులుండే విధానానికి నేను ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం ఎన్టీ రామారావు గారి కల, దాన్ని జయప్రదం చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇక్కడ మీరందరూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు నేషనల్ ఫ్రంట్ అధికారంలోకి తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. తర్వాత యునైటెడ్ ఫ్రంట్, నేనే ఆ రోజు కన్వీనర్గా ఉండి ఇద్దరు ప్రధానమంత్రులు చేశాం. ఎన్డీఏ వన్లో వాజ్పేయి గారికి సహకరించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాం, సమైక్య ఆంధ్రప్రదేశ్ని. ఈరోజు ఎన్డీఏ టూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో పనిచేశాం, ఇప్పుడు పనిచేస్తున్నాం. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ గాని నెంబర్ టూ గాని తయారవుతుంది. నా ఆలోచన తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉండాలనేది నా సంకల్పం. అలాంటి జరిగేటప్పుడు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ గాని జాతీయ భావాలతో పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, జాతీయ అభివృద్ధి కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మీరు చూస్తే ఒక కోటి సభ్యత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వన్ క్రోర్.
ఇటీవల లోకేష్ గారు జనరల్ సెక్రటరీ అయిన తర్వాత కార్యకర్తల సంక్షేమానికి పెద్ద పీట వేశారు. నూట నలభై కోట్ల ఇన్సూరెన్స్ కానీ వెల్ఫేర్ కానీ డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఒక సభ్యులకి ఎవరైనా యాక్సిడెంట్ జరిగిపోతే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ఏకైక పార్టీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ. ఇది ఒక చరిత్ర. మీ రుణం తీర్చుకుంటాం, కార్యకర్తల రుణం తీర్చుకుంటాం. అందుకని రాజకీయంగా మిమ్మల్ని ఎదుగుదల కోసం ప్రయత్నం చేయడం, సంక్షేమ కార్యక్రమాలు చేయడం, ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఏమేమి చేయాలో అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో మిత్రపక్షాల కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికక్కడ అందరూ సమిష్టిగా పనిచేసుకుని మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా అఖండ విజయంతో ఎన్డీఏ గెలిచే పరిస్థితి మీరు ఉండాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎప్పుడైతే నేను ఎన్నోసార్లు చెప్పాను, డబల్ ఇంజన్ సర్కార్, కేంద్ర రాష్ట్రంలో ఎన్డీఏనే ఉండాలి, అప్పుడే అభివృద్ధి పరిగెత్తిస్తుంది. అందుకే ఈరోజు చూస్తే డబల్ ఇంజన్ సర్కార్, డబల్ ఇంజన్ గ్రోత్ రేట్ వస్తుంది, డబుల్ డిజిట్ గ్రోత్ రేట్ వస్తుంది. రెండు ప్రభుత్వాలు కలిసాం, పనులు చేశాం, పదమూడు శాతం అభివృద్ధి జరిగే పరిస్థితి వచ్చింది, జిఎస్టిపి వచ్చింది. ఇది పదహైదు పదహారు పర్సెంట్ తీసుకపోతే పేదరికం అనే మాటే ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ మరొకసారి కోరుతున్నా, మీరందరూ కూడా ఇలాంటి ఎన్టీ రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సభలో ఒక సంకల్పం చేయాలి. మీ ప్రాంతంలో జీరో పావర్టీని సాధిస్తామని, ఆ జీరో పావర్టీ సాధించిన తర్వాత ఆర్థిక అసమానతలు లేనటువంటి సమాజం కోసం నిరంతరం పనిచేస్తామని మనం ఒక సంకల్పం చేసి ముందుకు పోవాలి. ఇది సాధ్యం. చాలా మందికి అనిపిస్తుంది, నేను ముందు మాట్లాడితే, ఒకప్పుడు IT మాట్లాడితే నన్ను ఎగతాళి చేశారు, సెల్ ఫోన్ మాట్లాడితే ఇదేంటన్నారు, సెల్ ఫోన్ తిండి పెడుతున్నారు. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే, భార్య లేకపోతే భర్త ఉంటాడు, భర్త లేకపోతే భార్య ఉంటుంది, సెల్ ఫోన్ లేకపోతే ఇద్దరు ఉండలేరు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
దానికి కూడా ఒక మీనింగ్ ఉంది. సెల్ ఫోన్ అనేది అవసరం, అది ఒక అత్యవసరమైన వస్తువుగా తయారైన మన జీవితంలో. ఎక్కడికి పోయే పని సెల్ ఫోన్ ఉంటే ఒక ధీమా మీకు. ఎక్కడన్నా బిల్లు పే చేయాలంటే ఇమీడియట్ సెల్ ఫోన్ లో ఉంటుంది డబ్బులు, ఎవరికి కావాలంటే వాళ్ళకి పే చేస్తాం. ఎవరైనా జోబులో పెట్టుకుంటే జోబీ కట్ చేస్తారు, కానీ సెల్ ఫోన్ లో పెట్టుకుంటే, పేటిఎం లో పెట్టుకుంటే కట్ చేసే పరిస్థితి ఉండదు. దానికి కూడా పాస్వర్డ్ మీ దగ్గరనే ఉంటుంది, అది అప్లై చేస్తేనే డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తుంది, సెక్యూరిటీ కూడా ఉంటుంది. మీకు ఏ పని కావాలన్నా చేసుకునే అవసరం వస్తుంది. భవిష్యత్తులో మనందరి జీవితంలో మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ చాలా ప్రమాద చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే మీరు చూస్తున్నారు, ఇటీవల మేము పెన్షన్ ఇస్తే ఏ టైంలో ఇచ్చాడు, ఏ స్పాట్లో ఇచ్చాడని అరవై నాలుగు లక్షల మంది పెన్షన్ మేము మానిటర్ చేయగలుగుతున్నారంటే అది టెక్నాలజీ మహిమ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. పెన్షన్ తీసుకున్న రోజునే మీకు ఒక ఐవీఆర్ఎస్ మెసేజ్ వస్తుంది. మళ్ళీ నీ కరెక్ట్ గా చేరిందా, ఎవరన్నా డబ్బులు అడిగారా, లేకపోతే ఏదైనా కొట్టేశారని మళ్ళీ అడిగే పరిస్థితి వచ్చిందంటే అది సుపరిపాలనకు దారితీసే పరిస్థితి వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు చాలా వరకు నేను అన్ని ఆలోచిస్తున్నాను. ఈ రోజు మీరు చూస్తే ఇంకొక శుభవార్త కూడా, ఐదారు సంవత్సరాలుగా మన వాళ్ళు చాలా కష్టపడి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కడపలో మనకంటూ సొంత ఇల్లు కట్టుకుంటున్నాం, పార్టీ ఇల్లు కట్టుకుంటున్నాం, పార్టీ ఆఫీస్ కట్టుకుంటున్నాం. దీనికి రెండు ఎకరాలు భూమి కూడా ఇచ్చారు, కానీ కావాలి లిటిగేషన్ పెట్టి ఇవ్వకపోతే అన్ని క్లియర్ అయినాయి. నేను ఒకటే ఆదేశిస్తున్నా, పద్దెనిమిది నెలల్లో పార్టీ ఆఫీసు పూర్తి చేసి మళ్ళీ ప్రతి ఒక్క కార్యకర్త కడపకు వస్తే సొంత ఇంటికి వచ్చి ఒక కాఫీ తాగే విధంగా సిక్స్ మంత్స్ ఓకే. నేను పూర్తిగా చేయాలంటే పద్దెనిమిది నెలలను మోడర్న్ టెక్నాలజీ ఉపయోగిస్తానంటున్నాడు, ఆరు నెలల లోపలనే పూర్తి చేస్తానంటున్నాడు.